Hello friends, అందరికీ నమస్తే. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నా. చాలా రోజులు ఏంటంటే వీడియో చేసి ఎంతోమంది అడుగుతున్నారు, వీడియో చేయండి పై గురించి అప్డేట్స్ ఇవ్వండి అని చెప్పి. అప్డేట్స్ లేకుండా మనం ఏం ఇస్తామని చెప్పేసి చేయట్లేదు. బట్ ఈ మధ్య మనకి వెంచర్స్ అనే అప్డేట్ ఒకటి వచ్చింది కదా, దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. అలాగే ఇంపార్టెంట్ విషయాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో మాత్రం అందరూ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే ఫస్ట్ మనం ఏం మాట్లాడుకోవాలంటే పై డొమైన్స్, పై డొమైన్స్లో ఎంతమంది బిడ్ వేశారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Pi Network క్రియేటర్స్ పిచ్చి వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు వెరీ ఇంటలెక్చువల్స్ అనమాట. Very very intellectuals. ఎన్నిసార్లు చంపినా చావని పామే పై కాయిన్, గుర్తుపెట్టుకోండి. ఎన్నిసార్లు పడింది, ఎన్నిసార్లు లేచింది. కాయిన్ మార్కెట్లో డౌన్ డంప్ అయినప్పుడు బాధపడడం, హైప్ అయినప్పుడు ఆనందపడడం మన స్కూల్లో లేవు. ఆల్రెడీ మన వాట్సాప్ ఛానల్లో కూడా మనం పెట్టాను ఈ మెసేజ్, ఓకేనా. పై ఎందుకు వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, పై దేనికంటే ఎవ్రీడే పీపుల్ లైఫ్లో గూడ్స్ అండ్ సర్వీసెస్, యూటిలిటీస్, ఓకేనా, ప్రతి ఒక్క దానికి పేమెంట్ చేసే విధంగా పైని రూపొందించారు ఎకో సిస్టాన్ని. ఎకో సిస్టమ్ అసలు స్టార్ట్ అవ్వాల, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అవ్వకుండా ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఎవరి దగ్గర అయితే పై కాయిన్స్ ఎక్కువ ఉన్నాయో నేను చెప్తున్నాను కేఎఫ్సి మీద ఏంటి. మిగతా వాటిల్లో మనం వేలంలో బిడ్ బిడ్డింగ్లో మనం వేరే వాళ్ళు ఎవరో పలానా వ్యక్తి గెలిస్తే, వేరే వ్యక్తి ఎవరో గెలిస్తే మన డబ్బులు పోతాయి వేలంలో మనం పెట్టినవి. దీంట్లో అలా కాదు, మనకి రిఫండ్ అయిపోతాయి. క్యాన్సిల్ బటన్ ఉంటుంది, కొడితే వెనక్కి వచ్చేస్తాయి మన వాలెట్లోకి. మరి అలాంటప్పుడు వేయచ్చు కదా, తప్పే ఉంది అది. ప్రతి ఒక్కరు కూడా పైన మాత్రం పై డొమైన్ మాత్రం యూజ్ చేసుకోండి. నేను ఒక నాలుగైదు బిడ్లు వేసాను, సరైన వేసాను, మీకు చెప్పిన కేఎఫ్సి కూడా వేసాను, జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఓకేనా. ఇప్పటిదాకా బినాన్స్లో ఎందుకు లిస్ట్ కాలేదని చాలామంది అడుగుతున్నారు. బినాన్స్లో ఎందుకు లిస్ట్ కాలేదంటే బినాన్సోడు తోపే, బినాన్సోడు మార్కెట్లోకి Pi Network కంటే ముందు వచ్చాడు కాబట్టి, వాడు సీనియర్ కాబట్టి ఆడు బిల్డప్ పడేస్తాడు, తప్పులేదు, ఆ మాత్రం ఉంటుంది బిల్డప్. బట్ ఏంటంటే రెండు సమవుజ్జీలే ఇక్కడ, ఇప్పుడున్న పొజిషన్లో రెండు సమవుజ్జీలే. కాకపోతే విజన్ మాత్రం, విజన్ విషయంలో మాత్రం పై నెట్వర్కే పెద్దది. ఇంకో కారణం ఏంటంటే Pi Network ఇప్పుడు దాకా ఎందుకు బినాన్స్లో లిస్ట్ కాలేదంటే పై కాయిన్ వాడు ఫిఫ్టీన్ పర్సెంట్ సప్లై ఫ్రీగా అడిగాడు ప్రమోషన్ చేసినందుకు, లిస్ట్ చేసినందుకు. లిస్ట్ చేయడానికి ఫిఫ్టీన్ పర్సెంట్ సప్లై అడిగాడు. అంటే హండ్రెడ్ బిలియన్లో ఫిఫ్టీన్ బిలియన్ ఆడికి ఫ్రీగా ఇచ్చేయాలంట. అంత ఎర్రిపప్పలా కనపడ్డారు పైకోర్ టీం వాళ్ళు బినాన్స్ సీజెట్కి. ఎప్పటికీ చేరేలాగా త్వరలో గుడ్ న్యూస్ ఏంటంటే త్వరలో బినాన్స్లో లిస్ట్ అవుతుంది. ఫేస్బుక్ అఫీషియల్ హ్యాండిల్ ఉంది బినాన్స్ ఒకటి, మీరు ఫేస్బుక్లో సెర్చ్ చేసినట్టయితే ఒక seven days back, five to seven days back వాళ్ళు మీకు స్క్రీన్ మీద వస్తుంది చూడండి. వాళ్ళ బినాన్స్ లోగో వేశారనమాట. వేసి దాంట్లో మొత్తం పై సింబల్స్ పెట్టారనమాట. పై వెంచర్స్ మీద ఎవరైనా వీడియో చేస్తారని చూశారు, కొంచెం బిజీగా ఉంటాయి. ఏ ఒక్కరు చేయరు, ఏ ఒక్కరు చేయరు. మన వాళ్ళందరూ నాకు మెసేజ్ చేస్తున్నారు. అంటే నేను యూట్యూబ్ ఇన్కమ్ కోసం మామూలుగా వారానికి రెండు మూడు వీడియోలు చేయొచ్చు, రోజుకు రెండు వీడియోలు కూడా చేయొచ్చు. అప్డేట్ ఉంటే చేయాలి. ఎందుకు మామూలుగా ఏ అప్డేట్ లేక చెత్త వాడడం, అవునా కదా? వెంచర్స్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. స్టార్టప్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి మన పై ఎకో సిస్టమ్లో ఇంటిగ్రేట్ చేసుకోవడానికి welcome చెప్తున్నారు మన పైకోర్ టీం వాళ్ళు. దాని కొరకు హండ్రెడ్ మిలియన్ యూఎస్డి కావచ్చు, యునైటెడ్ స్టేట్ డాలర్ కావచ్చు, పై కాయిన్స్ కావచ్చు, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మేము స్టార్ట్ చేసాం, వెంచర్ స్టార్ట్ చేసాం, ఇక్కడ నుంచి కుమ్మేయండి అని చెప్పి అంటున్నారు. దాన్ని కూడా కొంతమంది, ఒక ఆయన చేశాడు, ఒక పెద్ద మనిషి, పేరెందుకులే కానీ సన్నాసి, ఆయన అంటే డిసప్పాయింటెడ్ అంట. ఏం తెలుసురా నీకు Pi Network గురించి తెలుసా అసలు? ఏం ఏం మెసేజ్ ఇస్తున్నావు జనాలకి? చేయమాకండి. మీరు నెగిటివ్గా మాట్లాడేటైతే Pi Network వీడియో చేయమాకండి. చేతకాని దద్దమ్మల్లా పక్కన కూర్చోండి. ఈ మధ్య నేను ఐఎంఫిట్లో కొంచెం బిజీగా ఉన్నాను. Pi Network task complete, mission complete అయిపోయింది నాది. అప్డేట్స్ ఏమైనా ఉంటే చెప్తా, నా టీం మెంబర్స్ని మైనింగ్ చేపిస్తా. కేవైసీలు ఎవరికైనా అవ్వలేదా రండి ఆఫీస్కి చేస్తాం. ఎవరు నెగ్లెక్ట్ చేయమాకండి. ఎంతమంది ఈ రోజు కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా టెన్షన్గా షార్ప్గా వాళ్ళ మైనింగ్ టైం ఏదైతే ఎండ్ అవుతుందో ఆ టైంకి మైనింగ్ ఎవరెవరు చేస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళకి ఎవరైతే కరెక్ట్గా మైనింగ్ చేస్తున్నారో వాళ్ళకి Pi Network విజన్ అర్థమైన వాళ్ళు, వాళ్ళు సారు మేడం విజన్ అర్థమైన వాళ్ళు. ఎవరైతే మైనింగ్ ఆపేశాడో వాడు చెప్తే ఆడే కొట్టుకుంటాడు తర్వాత. తెలుసుగా మన వరద బాధితుడు ఒక ఆయన ఉన్నాడుగా, పిజ్జా డాడీ, బిట్ కాయిన్లు పదివేలు బిట్ కాయిన్లు రెండు పిజ్జాల కోసం అమ్మేశాడంట ఆయన. టెన్ థౌసండ్ బిట్ కాయిన్స్తో కొనుక్కున్నాడు. ఈ రోజు విజయవాడ మొత్తం కొనేయించాడు డబ్బులతో. ఏదో అప్డేట్ వస్తే దాన్ని పెద్ద భూతత్వంలో పెట్టి చూపించడం అవన్నీ మన మనకు చేతకావు. అప్డేట్ ఇది, వెంచర్స్ని స్టార్ట్ చేశారు. స్టార్టప్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో పైలో వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. వాళ్ళ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో పెట్టుకోవచ్చు ఎకో సిస్టంలో. మే ట్వంటీ ఎయిత్ డెవలపర్స్కి డెడ్ లైన్ ఇచ్చారు. డియాప్స్ ఏవైతే డెవలప్ చేస్తున్నారో, ఎవరైతే స్టూడెంట్స్ చాలామంది చేస్తున్నారు, స్టాన్ఫోర్డ్, హార్వర్డ్, ఆక్స్ఫోర్డ్ నుంచి చాలామంది డెవలప్ చేస్తున్నారు మోనార్క్ వాళ్ళు. అయితే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నానండి, అది బాగా అర్థం చేసుకోవాలి మీరు. ఎవరెవరి అకౌంట్లు హ్యాక్ అయ్యాయో, పాస్ ఫ్రేజ్లు ఎవరైతే ఆన్లైన్లో మీకు తెలియకుండా లింక్స్ మీద క్లిక్ చేసి, అంటే మీకు నాలెడ్జ్ లాగే చేశారనుకోండి, క్లిక్ చేసి అక్కడ పాస్ ఫ్రేజ్ ఇచ్చారో, ఎవరెవరి కాయిన్స్ అయితే పోయినాయో వాళ్ళందరూ నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. Double nine eight nine two nine seven five three six. ఓకేనా? ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఆ టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో మిగతా లాక్లో ఉంటాయి కదా కాయిన్స్, ఇంతకుముందు ఒక టెన్ పర్సెంట్ లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి ఉంటాయి బయటికి. ఇప్పుడు మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మిగతా నైంటీ పర్సెంట్ వచ్చే కాయిన్స్ ఉన్నాయి, అలాగే పరిస్థితులు ఉన్నాయి ఈ నెలలో, వచ్చే నెలలో, ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ. అయితే ఈ విషయంలో వాళ్ళు ఏం చేస్తారంటే కరెక్ట్గా ఆ టయానికి వాళ్ళు వాళ్ళ వాలెట్లోకి మూవ్ చేసుకుంటారు. ఆ డేట్ చూసి చక్కగా వాళ్ళ డేటాబేస్లో డేట్లు వేసేసుకొని ఏ రోజు ఎవరి వాలెట్ అన్లాక్ అవుతుందో వాళ్ళ అన్లాక్ చేసేసుకొని మూవ్ చేసేసుకుంటారు. వాళ్ళందరికీ నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను విత్ సర్వీస్ ఫీజెస్. ఎవరైతే హ్యాక్ అయ్యాయో వాళ్ళు నాకు పర్సనల్గా మెసేజ్ చేసి మీ పాస్వర్డ్స్ నాకు పంపించేయండి. ఓకేనా? ఇది జస్ట్ ఒక ప్రయత్నం మాత్రమే. వాళ్ళు ముందుగానే మనకంటే స్పీడ్గా ఉంటే వాళ్ళు కొట్టేసుకుంటారు ఖచ్చితంగా. అది మనం మేము కాపాడతామని నేను చెప్పలేం, కానీ మేము ట్రై చేస్తాం. మీ పాస్వర్డ్స్ మాకు పంపిస్తే మీకు నమ్మకం ఉంటేనే, పిత్రే వల్ల మేము చేయం. మా టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మా క్రూ వాళ్ళు ఆ టయానికి ఓపెన్ చేసి వేరే వాలెట్లోకి మూవ్ చేసుకుంటారు. చాలా మందికి వాలెట్స్ కూడా ఆల్టర్నేట్ వాలెట్స్ లేవు మూవ్ చేసుకోవడానికి. ఓకేనా? మీకు ఇష్టమైతేనే పంపించండి, కరెక్ట్గా వారం ముందు పంపించండి. వారం ముందు పంపిస్తే మా డేటాబేస్లో మేము కూడా ఆ స్కామర్ లాగే రాసుకుంటాం. ఎంటర్ చేసుకొని కరెక్ట్గా ఆ టయానికి, అది మిడ్ నైట్ మూడైనా ఎర్లీ మార్నింగ్ నాలుగైనా ఆ టయానికి ఓపెన్ చేసి మా వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం కాయిన్స్. మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు కొట్టేసుకుంటే ట్రాన్స్ఫర్ చేసుకుంటే మేమేం చేయలేం. కాకపోతే మేము జెన్యూన్గా చేస్తాం. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే పాస్ఫ్రేజ్ పంపించండి, లేకపోతే ఆఫీస్కి వచ్చి కలవండి, మాట్లాడుకోండి. ఇంకోటి ఏంటంటే పర్సంటేజ్ తీసుకుంటాం. ఆ కాయిన్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేము కమిషన్ తీసుకుంటాం. ఓకేనా? అబ్బా మీకెందుకు ఇవ్వాలి, వదిలేసేయండి. ఓకేనా? ఇబ్బంది ఏం లేదు, వదిలేసేయండి. చక్కగా హ్యాపీగా మైనింగ్ చేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి మొదలు పెట్టండి మళ్ళీ. అది ఇంకోటి ఏంటంటే ఇప్పటిదాకా కొన్ని వందల వేల మందికి కొన్ని లక్షల రూపాయలు లక్షల లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసాం. పై కాయిన్స్ మాకు అమ్మితే ట్వంటీ పర్సెంట్ జిఎస్టీ కట్ చేసి, చాలామంది అనుకుంటా ఉంటారు ట్వంటీ పర్సెంట్ కట్ చేస్తున్నారా, మరి రేపు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటప్పుడు పలానా వెంకట్రావు ఫోన్ చేసి వెంకట్రావు వెంకట్రావు ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కట్టాలంటే నువ్వు ఒక వెయ్యి రూపాయలు పంపించంటే పంపిస్తాడా? పంపించడుగా, కట్టుకోవాల్సింది నేనే కదా. సో మాకు మిగిలిద్ది, కాస్త కోస్త మాకు మిగిలిద్ది. మేము ఇప్పటిదాకా నా టీం మెంబర్స్ కూడా కొన్ని వందల మందికి డబ్బులు పంపించు అంటే Pi Network ఇక్కడ సక్సెస్ అయినట్టే కదా. కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అక్కడ పెట్టారు అక్కడ లిక్విడిటీలో. అది Pi Network యొక్క దమ్ము. అది గుర్తించిన వాడే అసలు సిసలైన విజన్ ఉన్న మగాడు, గుర్తుపెట్టుకోండి. త్వరలో పెద్ద పెద్ద అప్డేట్స్ రాబోతున్నాయి, మైండ్ చెదిరిపోయే అప్డేట్స్ రాబోతున్నాయి. ఎవడైతే చులకనగా చూస్తాడో వాడికి శంకరగిరి మాన్యాలు పక్క డ్యామ్ షూర్ రాసేసుకోండి. పై డొమైన్స్ విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు డొమైన్ వేసేసేయండి. డొమైన్స్ ఏదైతే ఇంటర్నేషనల్ కంపెనీస్ ఉన్నాయో వాటి వాటి మీద వేసేసేయండి. ఇప్పుడు మీషో ఉంది, ఫ్లిప్కార్ట్ ఉంది, అలాంటి వాటి మీద వేసేసేయండి. వాళ్ళు త్వరలో వెబ్ త్రీ, మొన్న ఒక వీడియో చేసే చెప్పడం మర్చిపోయా, web one web two web త్రీకి డిఫరెన్షియేట్ చేసే వేరియేషన్ ఒక అతను చెప్పాడు యూట్యూబ్లో, అసలు అదిరిపోయింది. అసలు వెబ్ త్రీ అంటే నాకు ఇప్పుడు కనపడుతుంది, మన పై ఒకటి కనపడుతుంది, అంటే అంత విజన్తో స్పీడ్గా వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరు వెబ్ త్రీలోకి రావాల్సిందే, అది Pi Network డొమైన్లోకి వాళ్ళు కొనుక్కోవాల్సిందే. మన దగ్గరకు వచ్చి బాంచెప్తే ఎవడైనా సరే దిగి రావాలి, కబడ్దార్. మొత్తానికి బినాన్స్ వాడు, బినాన్స్ వాళ్ళు లిస్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు త్వరలో కాయిన్. ఎవరు కూడా అమ్ముకోవద్దు కాయిన్స్, మేము అమ్ముకోమని చెప్పం. ఒకవేళ అమ్మితే మాకమ్మండి, మాకే అమ్మండి, ఎవరికి అమ్మాకండి. స్కాములు చేస్తున్నారంట, అది మాకు మాత్రమే అమ్మండి. తింటే మీరు తినండి, లేకపోతే మేము తింటాం, మీరు నేను కలిసి తిందాం. ఫస్ట్ నుంచి మనమే కదా వీడియోలు చేసేది, తిందాం అన్నదమ్ముల్లాగా ఒక కంచంలో రెండు చేతులు పెట్టుకొని పప్పు వేసుకొని తిన్నట్టు, పెరుగు వేసుకొని తిన్నట్టు రెండు చేతులు పెట్టుకొని తినేద్దాం, కడుపు నింపుకుందాం. బయటోడికి అవకాశం అమ్మాకండి. ఇన్ని రోజులు మరి కష్టపడింది దేనికి? మనం ఫలాలు తినాలనే కదా, గుర్తుపెట్టుకుని మిత్రులారా. అతి త్వరలో మీరు మైనింగ్ చేసే హోమ్ స్క్రీన్ ఏదైతే ఉందో Pi Network మీ యాప్, పై యాప్లో, మీ పై యాప్లో ఒక బ్లాస్టింగ్ అనౌన్స్మెంట్ అనేది త్వరలో రాబోతుంది. Mark my words. ఒక ఇంపార్టెంట్ వ్యక్తి, బాగా కావలసిన వ్యక్తి, Pi Network ప్రాజెక్ట్కి సంబంధించిన వ్యక్తి ద్వారా తెలిసింది. నాకు చెప్పాడు అన్నట్ల, అతని ద్వారా తెలిసింది, గుర్తెట్టుకోండి. అది ఎవరైతే నెగ్లెక్ట్ చేశారో అంతా చెప్పాక వాళ్ళు చెప్తే వాళ్ళే కొట్టుకుంటారు. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ గ్రూప్ మెంబర్స్కి, మీ టీం మెంబర్స్కి షేర్ చేయండి. మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇంకా మనం కొన్ని ఐఎంఫిట్ అనే ప్రాజెక్ట్ చేస్తున్నాం, చాలా బాగుంది అది. అది ఒక డండీల్ ప్రోగ్రామ్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను, జాయిన్ అవ్వండి. అక్కడ మీకు డీటెయిల్స్ వస్తాయి. చక్కగా హ్యాపీగా ఫ్రీ రిజిస్టర్ అవ్వండి, చక్కగా డబ్బులు సంపాదించుకోవచ్చు. ప్రోడక్ట్ బేస్డ్ ప్లాట్ఫామ్, అది కూడా ఎవ్రీడే పీపుల్ లైఫ్లో యూజ్ చేసుకునే ప్రొడక్ట్స్ ఉంటాయి. Thank you very much, thanks to all. Me Mahesh Magnus. Bye, జై హింద్.